2027 సెప్టెంబర్ నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసేలా పనులు చేస్తున్నట్లు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ప్రాజెక్టు నిర్మాణ పనులు తీరుపై అధ్యయనం చేసేందుకు రాజీవ్ ప్రతాప్ రూఢీ నేతృత్వంలోని 30 మంది పార్లమెంటరీ కమిటీ సభ్యులు వచ్చారు. కాపర్ డ్యాం, డయాఫ్రమ్ వాల్, స్పిల్ ఛానల్ను కమిటీ సభ్యులు పరిశీలించారు. నీటి నిర్వహణ, నదుల అనుసంధానంలో వివాదాలు, పరిష్కారాలు, వరదల నియంత్రణ, భూగర్భ జలాల పెంపుదల, నిధుల కేటాయింపుపై అధికారులతో కమిటీ సభ్యులు చర్చించారు. గత 5 ఏళ్లు తీవ్ర నిర్లక్ష్యానికి గురైన పోలవరాన్ని పూర్తి చేసి ప్రజల ఆకాంక్ష నెరవేరుస్తామని నిమ్మల పునరుద్ఘాటించారు.
2027 డిసెంబర్ నాటికల్లా ఈ పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలనేటువంటి లక్ష్యం ఏదైతే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుని పనిచేస్తుందో అందులో భాగంగా parliament standing committee chairman Rajiv Pratap Rudy గారి ఆయన సారథ్యంలో 30 మంది పార్లమెంట్ సభ్యులు, 20 లోక్సభ, 10 రాజ్యసభ సభ్యులతో ఈరోజు స్టడీ టూర్గా పోలవరం ప్రాజెక్టు విచ్చేసినప్పుడు వాళ్ళకు కూడా మన ప్రభుత్వం తరఫున ఇక్కడ స్వాగతం పలికి ఏదైతే ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించిన ఫీల్డ్ విజిట్, అదేవిధంగా ఆ యొక్క మెంబర్స్తో ఒక రివ్యూ కూడా ఈరోజు పోలవరంలో నిర్వహించుకోవడం జరిగిందనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఈ యొక్క వాటర్ పాలసీస్కి సంబంధించి ఇంకా ఎట్లా మనం ఇంప్రూవ్మెంట్స్ చేయాలి, ఈ రివర్స్ లింకింగ్ ఏదైతే ఉందో 1-2 సంవత్సరాలు వర్షాలు సవ్యంగా పడకపోయినా కూడా వాటర్ మేనేజ్మెంట్ చేసేటువంటి అవకాశం ఉంటుందనేది ఏదైతే రివర్ లింకింగ్ ఏదైతే ఉందో, నదుల అనుసంధానం ఏదైతే ఉందో మరి దాని మీద కూడా మరి స్టడీ చేయడం, అదేవిధంగా గ్రౌండ్ వాటర్ మనం ఇంకా ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎట్లా మనం కంట్రోల్ చేయాలి, వీటికి బడ్జెట్ ఎలిగేషన్ ఎట్లా మనం చేయాలి, ఏదైతే ఈ hydro power, rural and urban water improvements, ఇట్లా అనేకమైనటువంటి విషయాలు ఈ ప్రాజెక్టులతో పాటు కూడా మరి ఈ యొక్క స్టడీ టూర్లో ఈ యొక్క కమిటీ అంతా కూడా మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఒక నివేదిక ఇవ్వబోతూ ఉన్నటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మళ్ళీ ఆ యొక్క నిర్వాసితులకి ఆ యొక్క R&R ఏదైతే ప్యాకేజ్ ఉందో అది అందించడమే కాకుండా ఆ పునరావాస కాలనీలు కూడా వితిన్ 1 ఇయర్లో మనం కంప్లీట్ చేయాలనేటువంటి ఆలోచనతో కూడా పనిచేస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాను.